قصف يا شباب.
సిరియా మిలిటరీ హెడ్‌క్వార్టర్స్ పైన ఇజ్రాయెల్ దాడి చేసింది.
يا شباب، قصف جديد، مبنى هيئة الأركان خالص. قصف جديد يا شباب، قصف، خذونا بسرعة بسرعة.
దాడి జరిగిన దృశ్యాలు టీవీలో లైవ్ కనిపించాయి. డమాస్కస్పై వరుసగా క్షిపణి దాడులు జరిగాయి.
قصف قصف هيئة الأركان.
దాడి ఆగేంత వరకు అక్కడున్న వాళ్లంతా వీలైన చోట్లలో తలదాచుకున్నారు. నెతన్యాహు సొంత సమస్యల నుంచి దూరంగా పారిపోతూ పశ్చిమాసియాని ముక్కలు చేయాలని చూస్తున్నారని ఈ వ్యక్తి అంటున్నారు. ప్రభుత్వ బలగాల దాడుల నుంచి మైనారిటీ డ్రూజ్ ప్రజలను రక్షించేందుకే ఈ చర్యలు తీసుకున్నామని ఇజ్రాయెల్ అంటోంది. డ్రూజ్ ప్రజలకు సంఘీభావంగా కొందరు సరిహద్దులు దాటుకుని సిరియాలోకి వస్తుంటే ఇంకొందరు ఉద్రిక్తతలకు దూరంగా పారిపోతున్నారు.
నైరుతి సిరియాలో పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. ఐడిఎఫ్ చర్యలు మొదలయ్యాయి. మా ఎయిర్ ఫోర్స్ రంగంలోకి దిగింది. ఇతర బలగాలు పని మొదలుపెట్టాయి. మా డ్రూజ్ సోదరులను రక్షించేందుకు, ప్రభుత్వ గ్యాంగులను నిర్మూలించేందుకే ఈ చర్యలు తీసుకున్నాం.
సున్నీ ఇస్లామిస్టు నాయకత్వంలోని తిరుగుబాటుదారులు అధ్యక్షుడు అసద్ను గద్దెదింపి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి అంటే 7 నెలలుగా సిరియాలోని తెగల మధ్య హింస మరింత తీవ్రమైంది. షియా ఇస్లాం నుంచి పుట్టుకొచ్చిన డ్రూజ్ తెగ ప్రజలపై ఊచకోత ప్రయత్నాలు జరుగుతున్నాయన్న ఆరోపణలను సిరియా ప్రభుత్వం తిరస్కరిస్తోంది.
ఇజ్రాయెల్, సిరియాల మధ్య ఎక్కడో అపార్థాలు ఏర్పడ్డాయి. కాబట్టి రోజంతా ఇరుపక్షాలతోనూ సంప్రదింపులు జరుపుతున్నాం. ఉద్రిక్తతలను తగ్గించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. పరిస్థితులు క్రమంగా సాధారణ స్థితికి చేరుకుంటాయి.
అధ్యక్ష భవనంలోంచి పొగలు పైకి లేస్తున్నాయి. ఈ దాడి నమ్మకద్రోహం లాంటిదని సిరియా అంటోంది. ఇజ్రాయెల్ మిలిటరీకి తాజా ఉద్రిక్తతలు గాజా దాడుల నుంచి ఒక రకంగా దృష్టి మరల్చడం లాంటిదే. సిరియాలో ఇజ్రాయెల్ దాడులు పశ్చిమాసియా ప్రాంతానికి మరోసారి షాకిచ్చాయి.
قصف، خذونا بسرعة بسرعة.